హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వారం ఫ్యామిలీ స్టార్లో అయితే శుభాకాంక్షలు వర్సెస్ వేయి శుభములు కలుగును మీకు, ఈ యొక్క రెండు సీరియల్స్ నుంచి అయితే పోటీదారులు అయితే వచ్చేస్తున్నారనే చెప్పాలి. సో ఈ సీరియల్స్ మధ్య పోటీ ఎలా ఉండబోతుంది, సుధీర్ని వీళ్ళంతా ఎలా ఆడుకుంటారు అనేదే ఈ యొక్క ఫ్యామిలీ స్టార్. అందరూ సుధీర్ గారిని అయితే చాలా ఆడుకుంటూనే ఉంటారు, కానీ సుధీర్ గారు చాలా స్పోర్టివ్గా అయితే తీసుకొని అందరితో చాలా ఫ్రెండ్లీగా అయితే ఉంటారు. సో ఇక వీళ్ళ మధ్య ఆడే గేమ్స్ కానీ, జరిగే గేమ్స్ కానివ్వండి, ఆటలు పాటలు ఫన్ అయితే నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందనే చెప్పాలి. సో వీళ్ళు ఆడే ఈ డ్రమ్షర్ ఆర్ట్స్ టైప్లో కొద్దిగా చౌలో ఇవి పెట్టేసుకొని ఇయర్ ఫోన్స్ టైప్వి కొన్ని పదాలు చెప్తుంటే పక్కన వాళ్ళు చేస్తుంటారు చూడండి, నిజంగా చాలా అంటే చాలా నవ్వు వస్తుంది. సో ఇలాంటి గేమ్స్ అయితే సూపర్ అనే చెప్పాలి. ఇక వచ్చేసరికి పవిత్ర, అబ్బా పవిత్ర అయితే కొంతమందికి నచ్చదు, కానీ ఇంకొంతమందికి తనదైన స్టైల్లో తను కూడా మంచి ఆర్టిస్ట్గా కానీ కొంచెము అక్కడ చేయడం కానీ బాగా చేస్తూ ఉంటుంది. ఇక ఫైమా అయితే అసలు నిజంగా నార్మల్గా కామెడీకి క్వీన్ అనే చెప్పచ్చు. సో తను కూడా చిన్న స్థాయి నుంచి వచ్చినా కానీ మంచి పేరుని మంచి గుర్తింపుని సంపాదించుకుంది. ఈ సీరియల్లో తను కూడా నటిస్తుంది. నీకు ఎలా అవకాశం వచ్చింది అని చెప్పేసి సుధీర్ అయితే అడుగుతూ ఉంటాడు. సో ఇక దీంట్లో అవినాష్ వాళ్ళ తమ్ముడు కూడా ఉన్నాడండి శుభాకాంక్షలు సీరియల్లో. సో వీళ్ళంతా అయితే సూపర్ ఫన్ అయితే చేస్తూ ఉంటారు. ఇక శిల్పా గారైతే మంచి డ్యాన్స్ అయితే వేస్తారు, అసలుకి సూపర్గా అనిపిస్తుంది. నిజంగా ఈమె డ్యాన్స్ వేస్తూ ఉంటే అలా చూడాలనిపిస్తుంది. సో ఒక తల్లి తన పిల్లల్ని అంటే ఆడపిల్లల్ని కాపాడుకోవడమే ఈ వేయి శుభములు కలుగున నీకు అనేది. సో ఆడపిల్లలకి ఒక తల్లి ఎలా ఉండాలని చూపిస్తూ సో ఆమె ఈ పర్ఫార్మెన్స్ అయితే చేస్తూ ఉంటుంది. తల్లిలో ఇన్ని రూపాలు ఉంటాయా అన్నట్టుగా ఈమె డ్యాన్స్ అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పాలి. సో వీటన్నిటితో ఈ యొక్క ఫ్యామిలీ స్టార్ అయితే ఈసారి సూపర్గా ఉండబోతుంది. మీరంతా చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.